డిపార్ట్మెంట్ వాళ్ళకి, అట్లాగే డైరెక్టర్స్కి, అడెల్లి విలేజ్ పిఈసి మెంబర్స్కి, ఇతర విలేజర్స్కి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి.
వచ్చిందా?
దీనికోసం మనకు ఇప్పుడు ఇంకొక వన్ వీకే ఉంది గంగనీళ్ళ జాతర అనేది. ఇది నిర్మల్ డిస్టిక్కే ఒక ప్రతిష్టాత్మకమైంది. ప్రతి ఒక్కరు, మా ఫ్రెండ్ ఇక్కడే ఉంటాడు, నా పీజీ క్లాస్మేట్, వాడు ఇప్పుడు చేసేది ఖతార్లో. దీని గురించి నాకు ఫస్ట్ నుంచి చెప్తున్నమాట, గంగనీళ్ళ జాతర అనేది చాలా ప్రతిష్టాత్మకమైంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆ అమ్మవారి నగలు ఏవైతుంటాయో టచ్ చేయాలని అందరూ ఆశపడుతుంటారు, అది జరిగితే మంచి జరుగుతుందని చెప్పి. కాబట్టి ఇంత ప్రతిష్టాత్మకమైన మన గంగనీళ్ళ జాతర అనేది ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా మన అందరూ ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు మన విలేజ్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ తమ వంతు కృషి చేస్తే ఇది ఎటువంటి సింగిల్ ఇన్సిడెంట్ జరగకుండా మనం సక్సెస్ఫుల్గా చేయగలుగుతామని చెప్పి చెప్తున్నాను. దీని గురించి మన పోలీస్ డిపార్ట్మెంట్ చేయాల్సిన వర్క్ ఏదైతే ఉందో, బందోబస్తు, లా అండ్ ఆర్డర్లో ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా, అది నిన్న నుంచే స్టార్ట్ చేశాం మేము. ఆ బందోబస్తు టీం అంతా లాస్ట్ టైం ఎలా చేసేది జరిగింది, లాస్ట్ టైం జరిగిన ల్యాప్సెస్ ఏమున్నాయి, అంటే మనకు చిన్న చిన్నగా ఎక్కడ ఇబ్బంది అవుతుంది, మనకు ఏ ప్లేసెస్లో ఫోర్స్ని పెంచుకోవాలి, ఆ విధంగా.